రైతు సోదరులకి నమస్కారం. ఇప్పుడు మనము రాంపూర్ గ్రామంలోని సుధాకర్ యొక్క వరి పంట క్షేత్రంలో ఉన్నాము. సుధాకర్ గారు ఏంటంటే మన వరి పంటకి కోరమండల్ నుంచి, మన గ్రోమోర్ నుంచి ప్రతి ఈ సంవత్సరము విత్తనం వేసినప్పటి నుంచి కోత కోసే వరకు మన అన్ని రకాల ఉత్పత్తులు వాడతారు. తద్వారా ఆయనకి ఎలాంటి ఫలితం ప్రయోజనాలు కలిగినాయి అనేది స్వయంగా మన సుధాకర్ గారే చెప్తారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
చెప్పండి.
నా పేరు సుధాకర్ అండి. నరసాపురం మండలం, రాంపూర్ విలేజ్. నేను విత్తనం కాడికెళ్ళి ప్రతి ఒక్కటి ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, పురుగు మందులు ప్రతి ఒక్కటి కూడా నేను గ్రోమోరే వాడుతుంటాను. దిగుబడి కూడా బాగా వస్తుంది. బయట ఫర్టిలైజర్ కన్నా మనకు ఇక్కడ ప్రొడక్ట్ రేట్ కూడా మంచిగానే ఉంటుంది.
ఓకే.
క్వాంటిటీ, క్వాలిటీ కూడా బాగుంటుందండి.
ఓకే.
పురుగు మందులు విధానం కూడా, పనిచేసే విధానం కూడా మంచిగా ఉంటుంది. మన గ్రోమోర్ వాళ్ళు వచ్చి కూడా అప్పుడప్పుడు పొలాన్ని కానీ పంట చేనుని కానీ విజిట్ చేస్తూ ఉంటారు. నేను ఒక 9 ఎకరాల పొలాన్ని ఈసారి సాగు చేయడం జరిగింది.
సాగు చేశారు.
బాగానే వస్తుంది. ఈసారి కూడా కోతకు వచ్చింది. ఎప్పటికన్నా ఈసారి దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నా.
ఇప్పుడు మీరు దాదాపుగా గ్రోమోర్ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మన దగ్గర కొనుగోలు చేస్తున్నారు సార్?
ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది అప్పుడు కొనుగోలు చేయబట్టి.
7-7 సంవత్సరాల నుంచి మన కోరమండలతో మీకు అనుబంధం ఉంది.
అనుబంధం ఉంది.
ఓకే. మన అంటే అప్పటికిప్పటికి ఏమన్నా మీకు పురుగు మందుల్లో కానీ ఇంకా ఏమైనా కొత్త రకాలుగా ఏమన్నా చూసారా?
ఎప్పటికప్పుడు కొత్తగా వస్తున్నాయి పురుగు మందులు కూడా. వాళ్ళు కూడా తెచ్చి వాడమని చెప్పేసి ఇస్తున్నారు. గడ్డి మందు కానీ, పురుగు మందులు కానీ, మంచి ప్రొడక్ట్స్ వాళ్ళు వచ్చి చూసి పంటకు సంబంధించి ఏదైతే తెగులుందో దానికి సంబంధించిన పురుగు మందులు కూడా సజెస్ట్ చేస్తున్నారు. వాడితే కూడా మంచి రిజల్ట్స్ వస్తుంది వాటికి.
ఓకే. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా మీరు వరి పంట సాగు చేశారు కదా, అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా కనిపిస్తుందా దిగుబడి?
తేడా కనిపిస్తుంది. ఈసారి కొద్దిగా దిగుబడి ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది నాకు.
ఎందుకు ఈసారి ఎందుకు ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారు?
ఫర్టిలైజర్ నేను అడుగు మందులు కూడా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఇవి సజెస్ట్ చేయడం మూలంగా ఈసారి వాడడం జరిగింది. వాటి మూలంగా కొద్దిగా మంచిగా వస్తుంది.
ఓకే. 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 ఇంకా మీరు ఇతర రైతులకి మీ ద్వారా ఏమన్నా సలహా ఏమో
వాడమనే చెప్తాను. గ్రోమోర్ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడితే మన బయట కన్నా తక్కువ ఉంటాయి. బయట ప్రొడక్ట్స్ కన్నా మనం చెప్తే ఏదో ప్రొడక్ట్ ఇస్తారు. మందులు కూడా ఇక్కడికి వెళ్తే మనకు పంటను చూసి కూడా మందులు ఇవ్వగలుగుతారు. మంచి క్రిమి సంహారక మందులు మంచిగా ఉంటాయి కాబట్టి ఇక్కడికి వెళ్ళి తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే. Thank you sir.